జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి తండ్రి, ఇంతవరకు మీరు ప్రేమించి దీవించి మరి తండ్రి మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. మరి నాయన, వింటున్నటువంటి నీ మాటలను విని విడిచిపెట్టే వారిగా కాకుండా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని మరి తండ్రి వాక్యానుసారంగా జీవించే కృప వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, అంశం ఏమిటి అంటే పాపములో పడకుండా జాగ్రత్త. పాపములో పడకుండా జాగ్రత్త. నిజంగా మనం ఈ మాట విన్నప్పుడు మనలో ఏమి, మన మనస్సుకు ఏమి రావాలి అంటే, లోక సంబంధమైన వాటి మీద మన మనస్సు ఉంచి దేవుని కార్యాలు చేయకుండా మన ఇష్టానుసారమైనటువంటి స్థితిలో తిరుగుతున్నామా అంటే, దేవునికి లోబడకుండా భయము లేకుండా లోక సంబంధులతో కలిసి మనము కూడా ఏకీభవించి వారితో సహా మనము కూడా తిరుగుతున్నామా అంటే, దేవునికి లోబడాలి అని ఎవరు అనుకోవట్లేదా అంటే, ఈనాడు ఉన్నటువంటి సమాజంలో అయితే చాలా తక్కువ, చాలా తక్కువ. నిజంగా మనము కొన్ని కొన్ని సందర్భాలలో చూసినట్లయితే దేవుడు ఉన్నాడు అని నమ్మేవారు మనం పాపం చేసినప్పుడు మనకు శిక్ష కూడా ఉంది అని ఎందుకు ఆలోచించరు చెప్పండి? ఇప్పుడు ఏదైనా ఒక పని, ఒక తప్పు చేసేటప్పుడు మరి దేవుడు చూస్తుంటాడు అని అంటుంటారు కొంతమంది. కానీ చేయకుండా ఉండడం లేదు వాళ్ళు. దేవుడు చూస్తున్నాడు అని భయపడుతున్నాడు మనిషి, కానీ పాపము చేయకుండా ఉండలేకుండా ఉన్నాడు. విలాప వాక్యములలో ఒక చక్కటి మాట ఉంది. విలాప వాక్యములు 5వ అధ్యాయం 16వ వచనంలో చక్కటి మాట ఉంది. మా తల మీద నుండి కిరీటము పడిపోయెను, మేము పాపము చేసి ఉన్నాము, మాకు శ్రమ. మాకిచ్చినటువంటి అధికారం పడిపోయింది, మాకిచ్చినటువంటి ఆస్తి పోయింది. ఒక మాటలో అనుకోవాలి అంటే మాకిచ్చింది సర్వము కూడా పోయింది. ఎందుకు అంటే మేము ఏం చేసామంట, పాపము చేసి ఉన్నాము కాబట్టి మాకు శ్రమ. మేము పాపము చేసి ఉన్నాం కాబట్టి మాకేముంది, శ్రమ.
మా అధికారం పోయింది, మా పదవి పోయింది, మాకున్నదంతా పోయింది. ఎందుకంటే మేము పాపము చేశాము కాబట్టి. మరి నీవెందుకు ఆలోచించకుండా ఉన్నావు? నువ్వు లోక సంబంధిగా ఉన్నప్పుడు, లోకం గురించి నువ్వు ఆలోచించినప్పుడు నీకు ఇచ్చినది మొత్తం దేవుడు తీసేస్తాడు నీ దగ్గర నుండి. నీవు ఏదైతే చూసుకొని విర్రవీగుతున్నావో వాటన్నిటినీ నిర్మూలన చేసేస్తాడు దేవుడు. వాటన్నిటినీ తీసేస్తాడు దేవుడు. దేవుడిచ్చిన ప్రతీది కూడా ఆస్వాదిస్తున్నావు కదా. గాలి ఆస్వాదిస్తున్నావా? ప్రతి వృక్ష ఫలాలు తింటున్నావా? ప్రతి వృక్ష ఫలాలు తింటున్నావు. నీటిని వాడుతున్నావు, నిప్పును వాడుతున్నావు. ఈ భూమి మీద ఉన్న ప్రతీదీ కూడా నువ్వు ఆస్వాదిస్తున్నావే. ఆయనకు లోబడాలని తెలీదా? ఆయనకు భయపడాలని తెలీదా? నేను పాపములో పడకుండా జాగ్రత్తగా ఉండాలని తెలీదా? నువ్వు ఎందుకు అంత అజ్ఞానంగా ఉన్నావంటే, పాపము గురించి నాకెందుకు, పాపము గురించి నాకెందుకు, అయినా నాదేముంది, నేనేం పాపము చెయ్యడంలే, నేనే పాపము చెయ్యటం లేదు. అందుకే ఈనాడు మనిషి అనుకుంటున్నాడు, నేను చేస్తున్నదే రైట్, నేను చేసేదే కరెక్ట్. ఇవన్నీ ఆలోచించేటప్పుడైనా నీకేం రావాలి? అయ్యో, దేవుడు చెప్పిన మాట నేను వినలేదు, అందుకే నాకు శాపం వస్తుంది, నాకు శ్రమ వస్తుంది, నాకు ఇబ్బంది వస్తుంది. దేవునికి లోబడాలని తెలీదా? నీ పిల్లలను క్రమశిక్షణలో పెంచాలని తెలీదా? నువ్వు క్రమశిక్షణగా బ్రతకాలని తెలీదా? నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావని తెలియదా? భూమి మీద నువ్వు ఎలా ఉండాలో వ్రాయించాడు కదా దేవుడు. నైనా ఇప్పుడు ఒక ట్రాన్స్ఫారం ఉంది. ట్రాన్స్ఫారం మీద ఒక పుర్రె గుర్తు వేసి దాని మీద ఇంటూ గుర్తు వేసి ఉంటారు. వేసి అక్కడ ఏం రాసి ఉంటారు? డైంజర్ అని రాసి ఉంటారు. అక్కడికి వెళితే ఏమవుతుంది? ప్రమాదం. అక్కడికి వెళితే ఏమవుతుంది? ప్రమాదం. అక్కడికి వెళ్తున్నావా నువ్వు? చూడగానే పక్కకు వచ్చేస్తావు, అయ్యో ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది, ప్రమాద హెచ్చరిక, ప్రమాద హెచ్చరిక. మరి దేవుడు బైబిల్ అంతా కూడా పలు రకాలుగా ఎన్నో అనేక చోట్ల అనేక మార్లు హెచ్చరించాడు దేవుడు బైబిల్ గ్రంథంలో. పాపములో పడిపోవద్దు, పాపములో పడిపోవద్దు, జాగ్రత్త జాగ్రత్త. తిమోతికి ఏం చెప్పాడు? నాయనా నీ యవ్వనేచ్ఛల నుండి నువ్వేం చేయాలి? పారిపో. నాయనా తిమోతి, నువ్వు ఉండే పరిస్థితిని బట్టి నువ్వేం చేయాలి? నీ యవ్వన జీవితాన్ని వదిలేసి పారిపో, దేవునిలో ఉండు. శరీరం కోరుకున్నవన్నీ కూడా ఇవ్వద్దు, ఇవ్వద్దు. ఎందుకంటే శరీరం కోరుకున్నది మనసు కోరుకోదు. అందుకే నీ మనసులో ఎవరుండాలి? ఎవరి భయం ఉండాలి? దేవుని భయం, దేవుని భయం, దేవుని భయం ఉండాలి. అదే కదా దేవుడు కోరుకునేది. దేవుడు నీ నుండి కోరుకునేది ఏదంటే ఆయనకు నువ్వు భయభక్తులుగా బ్రతకడమే కావాలి. ఆయన ఇష్టంగా బ్రతకాలి నువ్వు, ఆయన చిత్తం నెరవేర్చేటట్టు బ్రతకాలి నువ్వు. లోకముతో పోటీ పడితే నువ్వు పాపముతో పోటీ పడినట్లే. నీకు ఇంకా పాపం కావాలా? పరిశుద్ధునిగా ఉండవా? పరిశుద్ధంగా ఉండవా? లోక సంబంధమైన వాటిని అన్నిటినీ వదిలిపెట్టి పరలోక సంబంధునిగా జీవించు. క్రీస్తుకు దేవునికి కుమారునిగా బ్రతుకు. లోక సంబంధిగా బ్రతకకు, దేవుని కుమారునిగా, దేవునికి ఇష్టముగా బ్రతుకు. తండ్రి నుండి దూరం అయిపోయాడు తప్పిపోయిన కుమారుడు. మనకెన్నో ఉపమాన రీతులలో చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. కానీ నా ఆస్తి నాకంతా ఇవ్వు అని వెళ్ళిపోయినప్పుడు తండ్రి బాధపడలే, ఆస్తి మొత్తం ఇచ్చేశాడు. నా వాట నాకు ఇవ్వు అనగానే. తర్వాత అంతా పోగొట్టుకొని పందులు తినే పొట్టు తిని బ్రతికిన తర్వాత నా తండ్రి నన్ను చేర్చుకోడా? నేనెంత పాపంలో బ్రతికినా ఇక నుంచి నేను తండ్రిని విడిచిపోనని నా తండ్రితో ఒకసారి ఒప్పుకుంటే నన్ను విడిచిపెట్టడా? నన్ను హక్కున చేర్చుకోడా? విడిచిపెడతాడా నా తండ్రి? విడిచిపెట్టాడా? కుమారుడు దూరం నుండి వచ్చేది చూసి తండ్రి ఇక్కడ నుండి ఏం చేశాడు? పరిగెత్తుకుంటూ పోయి అత్తుకున్నాడు. పరిగెత్తుకుంటూ పోయి అత్తుకున్నాడు. నాయనా, ఇక నుండి నువ్వు అలాంటి జీవితము జీవించొద్దు, నువ్వు నా దగ్గరుండు, భయభక్తులుగా ఉండు, నా దగ్గరుండు, భయభక్తులుగా ఉండు, దేవునికి లోబడి బ్రతుకు. తండ్రి కూడా, పరలోకంలో ఉన్న తండ్రి కూడా మనల్ని అదే కోరుకుంటున్నాడు. నా కోసం నా పిల్లలు ఆలోచించాలి, నా కోసం నా పిల్లలు ఆలోచించాలి, నా గురించి ఆలోచించాలి. తండ్రికి కుమారులు ఏదైతే తండ్రి కోరుకుంటున్నాడో ఆ పని చేశారనుకో, కుమారుల మీద ఎనలేని ప్రేమ చూపించడా? ఎనలేని ప్రేమ. నువ్వెందుకు పాపంలో పడిపోతున్నావు? ఇంకో మాట అన్నాడు, అపవాది ఉరిలో పడిపోవద్దు అని ఒక చక్కటి మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను. అపవాది యొక్క ఉరిలో పడకుండా నువ్వేం చేయాలా? జాగ్రత్త పడాలా. లోక సంబంధిగా ఉన్నావు అనుకో, సంఘంలో నీకు మంచి పేరు రాదు, సంఘంలో మంచి పేరు రాదు, నీ కుటుంబంలో మంచి పేరు రాదు, నీ ఊర్లో మంచి పేరు రాదు, నువ్వు ఉండే ఏరియాలో మంచి పేరు రాదు, నువ్వు తిరిగే నీ ఫ్రెండ్స్కు మంచి పేరు రాదు, నువ్వు చేసే క్రియల లాంటివి. అందుకే అపవాది యొక్క ఉరిలో పడాకు. సంఘంలో నువ్వు ఎలా ఉండాలో సంఘాన్ని నడిపించే నీకు తెలీదా?
అనేక మంది పడిపోతున్నారు, అనేక మంది చెడిపోతున్నారు. సంఘాలు బాగుపడాలి అంటే నువ్వేం చేయాలి? అపవాది యొక్క ఉరిలో పడకుండా నువ్వు జాగ్రత్త. సంఘంలో నీకు మంచి పేరు కావాలంటే అపవాది ఉరిలో పడద్దును. మంచి పేరు ఎలా వస్తుంది నీకు? నీ కుటుంబంలో మంచి పేరు ఉంటుందా? నీకు గౌరవం ఇస్తారా? ఎవరు ఇస్తారు గౌరవం మేము? నువ్వు సంఘములో మంచిగా లేకపోతే నిన్ను ఎవరు కూడా దగ్గరికి తీసుకోరు. అపవాది యొక్క కుతంత్రాలను నువ్వు ఎప్పుడైతే కనుగొంటావో అప్పుడు నువ్వు ధన్యునిగా ఉంటావు, గొప్పగా ఉంటావు, నీ బ్రతుకు గొప్పగా ఉంటుంది. అందుకే అపవాది యొక్క ఉరిలో పడగాకు, పడకుండా జాగ్రత్త. అపవాది యొక్క ఉరిలో పడకుండా జాగ్రత్త. అందుకే అపవాది యొక్క ఉరిలో పడితే ఏమవుతుంది? మంచి పేరు అనేది ఉండదు, మంచి పేరు అనేది రాదు, మంచిగా జీవించలేవు. లోకంలో ఇంకో మాట అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే భక్తిహీనత చేత పడిపోవద్దు అన్నాడు. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 5వ వచనం, యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడు. భక్తిహీనుడు తన భక్తిహీనత చేత ఏమైపోతాడు? పడిపోతాడు, చెడిపోతాడు. పనికి రాని వానిగా పక్కన పెట్టేస్తారు అంతే. ఇప్పుడు వృద్ధులను ఏదైనా పెద్ద పెద్ద పనులు చేయమంటారా, పక్కన పెట్టేస్తారా? నీకు కూడా భక్తిహీనత ఉన్నిందనుకో, సేమ్ సిచ్యువేషన్. నీకెంత శక్తి ఉన్నా, ఎంత బలం ఉన్నా నీలో భక్తి అనేది లేకపోతే నీకెవరు విలువ ఇవ్వరు, వాల్యూ ఇవ్వరు, గౌరవం ఇవ్వరు. భక్తిహీనత చేత, నీ భక్తిహీనత చేత నువ్వు చెడిపోవద్దును. ఈనాడు ఎంతోమంది భక్తిహీనులుగా మిగిలిపోతున్నారు అనేక సంఘాలలో, అనేక చోట్ల ఎన్నో వ్యర్థమైన పనులు చేస్తున్నారు. దేవుని సేవ చేస్తూ ఎన్నో వ్యర్థమైన పనులు, ఎన్నో లోక సంబంధమైనటువంటి క్రియలు, లోక సంబంధమైన ఆలోచనలు. చాలా సంఘాలలో మత కలహాలు. నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే వినాలి, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ నేను చెప్పిందే వినాలి. ఎవరు వింటారు చెప్పండి? మన కుటుంబంలో నలుగురుంటే నలుగురు కూడా ఒకరి మాట ఒకరు వినరు. సంఘంలో ఒక 100 మంది 200 మంది ఉంటే నువ్వు చెప్పింది వింటారా? వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ మనసులో ఏముంది, దేవుని వాక్యం ఉందా లేదా? వాక్యం లేకపోతే వాక్యం చేతనే నువ్వేం చేయాలి? ఖండించి గద్దించి బుద్ధి చెప్పాలి నువ్వు.
200 మంది కాదు, 2000 మంది అయినా వింటారు. అప్పుడు వాక్యము చేత భక్తిహీనులు ఎంతమంది ఉన్నారో వారందరిని ఏం చేయాలి? నువ్వు ఖండించాలా, వాక్యము చేత గద్దించాలా. సంఘములో ఎలా ఉండాలి, సంఘము కట్టుబాట్లేంటి, బైబిల్లో ఏం ప్రవహించాడు, ఎలా ఉండమన్నాడు, భక్తిహీనులు ఎలా ఉన్నారు, భక్తి కలిగిన వారు ఎలా ఉన్నారు, లేవా? బైబిల్లో ప్రతీది కూడా ఉంది. నువ్వు ఎందుకు ఆలోచించడం లేదు చెప్పు? భక్తిహీనత చేత చెడిపోవద్దు ఎవరు కూడా. అనేక సంఘాలలో చిన్న చిన్న కలహాలే పెద్ద పెద్దగా మారతాయి. అలాంటివి ఏవి ఉండకూడదంటే సంఘములో ఏముండాలి? వాక్యం ఉండాలి. సంఘంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. వాక్యానికి విధేయులను చేయాలి. నువ్వు వాక్యానికి విధేయులను చేయాలి. నువ్వు గర్వంగా ప్రవర్తించావనుకో చెడిపోతావు. ఇంకో మాట అన్నాడు, గర్వంగా ఉంటే 16వ అధ్యాయంలో చక్కటి మాట, సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18వ వచనం, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. పడిపోయేదాని ముందు అహంకారమైన మనస్సు, నాశనానికి ముందు గర్వం. సంఘంలో సంఘస్థులు చెప్పేది ఏమింటావులే, సంఘ పెద్దలు ఏం చెప్తావే, వాళ్ళ మాట ఏమింటావులే, పోనీ సంఘస్థులంతా పాస్టర్ చెప్పేది మనమేమింటావు, సేవకులు చెప్పేది మనమేమింటావు. ఇదంతా ఏంటంటే గర్వం. నాశనానికి ముందు గర్వమే నడుస్తుంది. సంఘస్థులతో చర్చించు, లేకపోతే సంఘస్థులు ఏం చెబుతున్నారో విను, వాళ్ళ నుండి మంచి మాటలు తీసుకో. లేదా వాళ్ళు బాగా చెప్పలేదా, మీరు చెప్పేది పని ఇలా ఉంది, లేకపోతే ఇలా ఉంటుంది అని వివరించి చెప్పండి. మీరు చెడిపోతున్నారు, మీరు చెప్పే మాటలు ఆ పనులు అవి చేస్తే మనం చెడిపోతాం, మన క్రియలు మంచివి కాదు, ఆ పని చేస్తే బాగుండదు, సంఘానికి మంచి పేరు రాదు అని చెప్పండి. అప్పుడు వారు కూడా వింటారు. ఎందుకు వినరు? మనం చెప్పే విధానములో ఉంటుంది, మనము చెప్పే విధానంలో ఉంటుంది. కొంతమంది 100 స్పీడ్ పోతూ ఉంటారు, 90 స్పీడ్ పోతుంటారు, 80 స్పీడ్ పోతుంటారు. కానీ కొన్ని చోట్ల ప్రమాదము జరిగే స్థలము, ప్రమాదము జరిగే స్థలము అని రాసింటారు. ప్రమాదము జరుగు స్థలము అంటే అక్కడ స్పీడ్గా వెళ్తే ఏమవుతుంది? ప్రమాదం జరుగుతుంది. అంటే రాసినోడు వెరివాడు కదా, అయినా కూడా నువ్వు వినకోకుండా అంతే స్పీడ్ వెళ్ళావు అనుకో, ఏదైనా ప్రమాదం జరగచ్చు, ఏదైనా ప్రమాదం జరగచ్చు. అందుకే నువ్వు ప్రమాదం నుండి తప్పించుకునేటట్టు ఉండాలి. నువ్వు గర్వంగా వెళ్ళావనుకో పడిపోతావు, పడిపోతావు. నువ్వు గర్వంగా వెళ్తే, జాగ్రత్త లేకపోతే, ఎదుటి వ్యక్తి నీకు జాగ్రత్త చెప్పినప్పుడు నువ్వేం చేయాలి? ఆలోచించాలి. నువ్వు ఆలోచించలేదనుకో పడిపోతావు, చెడిపోతావు, పడిపోతావు, చెడిపోతావు. నాశనమునకు ముందేం నడుస్తుంది? గర్వం. పడిపోయేదానికి ముందుగా ఏం నడుస్తుంది? అహంకారమైన మనసు. ఏ వీడు చెబితే నేను వినాలా, వీడెంత, వీడి బ్రతుకు ఎంత చెబితే నేను వినాలా? ఎంతోమంది ఈనాడు చెడిపోవడానికి కారణం ఏంటంటే ఎదుటి వ్యక్తి చెప్పేది వినకపోవడమే. ఎదుటి వ్యక్తి చెప్పేది వింటే అది అందులో ఉన్నటువంటి విషయం ఏంటి అనేది అర్థమవుతుంది. జాగ్రత్త పడతారు. నువ్వు జాగ్రత్త పడకపోతే నీ ఇష్టం, అది నీ ఇష్టం. ఇప్పుడు వెళ్ళే దారిలో అటు వెళ్తే గనక కంప ఉంటుంది అని చెప్పారనుకో, నువ్వు నాకేంది చెప్పేది అని నువ్వు వెళ్ళావనుకో కంపలో పడిపోతావు. లేకపోతే లోయ ఉంది, ఒక గుంట తీసి పెట్టారనుకో, అటు వెళ్తే అక్కడ గుంత తీశారంటే పొద్దున్న నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ లేదు, నువ్వు నాతో చెబుతున్నావా, నేను చూడలేదా అని నువ్వు వెళ్ళావనుకో, ఆ మబ్బున చీకటిలో పడిపోయేది ఎవరు? నీవే. జాగ్రత్త చెప్పినప్పుడైనా నువ్వు జాగ్రత్త పడాలి. నువ్వు అది దేనివల్ల, దేని నుండి నువ్వు తీసి చెప్పాలా? వాక్యము నుండే తీసి చెప్పాలా. నైనా నువ్వు జాగ్రత్త పడకపోతే నీ పరిస్థితి ఇలా ఉంటుంది, నీ బ్రతుకు ఇలా ఉంటుంది, నీ ఆలోచన ఇలా ఉంటుంది, నీ కట్టుబాట్లు ఇలా ఉన్నాయి, నీ నడవడికలు ఇలా ఉన్నాయి, నీ పద్ధతి ఇలా ఉంది. చెప్పినా వినలేదనుకో దేవుడు కూడా ఎంతో కాలం చూడడు. దేవుడు కూడా ఎన్నోసార్లు చెప్పాడు, ఒకేసారి చెబుతాడంతే. ఒకటేసారి వినకపోతే భూమి మీద ఉంచడు. దేవునికి లోబడి బ్రతకాల, దేవుని చిత్తం ఏదో తెలుసుకొని బ్రతకాల. ఈ లోకంలో నువ్వు ఆలోచిస్తున్నావు కదా, నీ మనస్సుకు మనస్సాక్షికి ఎలా చేయాలంటే ఏది కోరుకుంటే అది ఇస్తున్నావు కదా. దేవుడు కోరుకోడా? దేవుడు ఏం కోరుకుంటాడా నీ నుంచి? ఆయనకు లోబడి బ్రతకడం. అది కూడా చేయలేవా? ఆయన ఇచ్చిన ప్రతీది అనుభవిస్తున్నావు కదా, ఆయన ఇచ్చిన ప్రతీది అనుభవిస్తున్నావే, ఎందుకంత గర్వంగా ఉన్నావు? ఎందుకంత గర్వం? అందుకే లోకంలో నువ్వు బాగుండాలి, బాగుపడాలి అంటే గర్వంలో నుండి బయటకు రావాలి. నువ్వు గర్వంలో నుండి బయటకు రావాలి. నువ్వు నాశనం కాకుండా ఉండాలి అంటే అహంకారమైనటువంటి మనస్సును నువ్వు తగ్గించుకోవాలి, అహంకారాన్ని తగ్గించుకోవాలి. ఇంకో మాట అన్నాడు ఆ సామెతల గ్రంథంలో 28వ అధ్యాయంలో చక్కటి మాట, 18వ వచనం, యథార్థముగా ప్రవర్తించువాడు రక్షించబడును, మూర్ఖపు ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును అన్నాడు. మూర్ఖంగా ప్రవర్తించేవాడు ఏమవుతాడు? హఠాత్తుగా పడిపోతాడు. నువ్వు పడిపోకుండా జాగ్రత్త పడాలి. నువ్వు జాగ్రత్త పడాలంటే వాక్యాన్ని చదవాలి, నువ్వు వాక్యానుసారంగా నడుచుకోవాలి, వాక్యానికి విధేయులుగా నువ్వు బ్రతకాలి. నువ్వు మన వాక్యానికి లోబడకుండా బ్రతికామనుకో మన బ్రతికే వేస్ట్. గర్వంతో బ్రతికితే దేవునికి లోబడి బ్రతకండి. గర్వం ఎందుకు? బ్రతికే కొద్ది రోజులు, బ్రతుకుతున్న కొద్ది రోజులు గర్వముతో బ్రతకడం ఎందుకు? ప్రేమ చూపించండి, దయ చూపించండి. లోక సంబంధిగా కాకుండా పరలోకంలో ఉన్న దేవుని కుమారులుగా ప్రేమ చూపించడం నేర్చుకోండి. ప్రేమ చూపించడం. యేసుక్రీస్తు ప్రభువును అంత కొడుతున్నా, పిడిగుద్దులు గుద్దుతున్నా, మరి కొరడాలతో కొడుతున్నా ప్రేమే చూపించాడు కానీ ఎక్కడ కూడా కోపాన్ని చూపించలే. ఇది ప్రేమ అంటే. గర్వం లేకుండా బ్రతకడం అంటే అది. అహంకారి మనిషి లేకుండా బ్రతకడం అంటే అది. ఈ మాటలన్నీ చదివినప్పుడైనా మనిషిలో ఏమి రావాలి అంటే మార్పు రావాలి. మార్పు రావాలి. అప్పుడు నువ్వు పాపములో పడకుండా ఎలా ఉండాలి, లోక సంబంధిగా బ్రతకకుండా ఎలా ఉండాలనేది ఆలోచన చేస్తావు నువ్వు. లేకపోతే నువ్వు వేస్టే. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే 29వ అధ్యాయంలో మాట, 29వ అధ్యాయం 16వ వచనంలో చక్కటి మాట. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కండ్లారా చూస్తారంట. దుష్టులు ఎక్కువైనప్పుడు ఏం జరుగుతుంది? చెడుతనము కూడా ఎక్కువే అవుతుంది. కానీ వారు పడిపోయేటప్పుడు, భక్తిహీనులంతా పడిపోయేటప్పుడు మరి నీతిమంతులు ఏం చేస్తారంట? కండ్లారా చూస్తారు. ఓసారి మనం పడిపోయామనుకో, పడిపోయాడు, ఇంత ఏం లేదు చరిత్ర అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు నీ టైం నడుస్తుంది, దేవుడు చూస్తూ ఉంటాడు. ఈరోజు నీదే టైం, రేపొద్దున నాదే టైం అంటాడు వాడు. దేవుని చిత్తంలో ఎప్పుడు ఏది జరగాలో, ఎప్పుడు ఏమి చేయాలో ప్రతిదీ కూడా నీ జాతకం అంతా కూడా ఎక్కడుంది? దేవుని దగ్గర, దేవుని చేతిలో. ఈ లోకంలో నువ్వు గొప్పగా బ్రతుకుతాండా అని అనుకోవచ్చు, నీకన్నా నీ పక్కనున్న వారిని చిన్న చూపి చూడవచ్చు. కానీ ఈరోజు వారి దగ్గర ఏమి లేకపోవచ్చు. రేపన్నది ఒక రోజు ఉంది, వారికి కూడా దేవుడు టైం ఇస్తాడు. నాశనానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం. నాశనం అయిపోయేదానికి ముందుగా ఇంకా బిల్డప్ ఉంటుంది, ఓవర్ యాక్షన్ ఉంటుంది. ఏ నువ్వెంత నీ బతుకెంత అనేటట్టు ఉంటుంది, నువ్వెంత నీ బ్రతుకెంత అనేటట్టు ఉంటుంది. నాశనం అయిపోయేటప్పుడు ఎవరిని లెక్క చేయరు, ఎవరిని లక్ష్యం పెట్టరు. ఎంతైనా ఏ నీకు రావాల్సిన డబ్బులు ఎంతో ఇసుకో, తీసుకో, ఇసిరి పడేస్తారు. నాశనం అయ్యేటప్పుడు అంతేలేండి. అహంకారి మనస్సు, కొవ్వు పట్టినారంటారు కదా. నాశనం అయిపోయే ముందు కొంతమంది అంటారు, ఏమంటారు, వీడికి చాలా కొవ్వు పట్టిందిరా అని అంటారు. ఈయన కొవ్వే విని ఆడిస్తుంది అంటారు. దేవుడు ముందే రాయించాడు. ఏం రాయించాడంటే, నాయనా నీ మనస్సు జాగ్రత్త, నీ మనస్సు జాగ్రత్త. అహంకార మనస్సు ఉండద్దు, అహంకారం ఉండకూడదు. ఎవరినైనా సాత్వికంగా పిలుచుకో, ప్రేమపూర్వకంగా పిలుచుకో. నీకు ఇష్టం ఉంటేనే మాట్లాడు, ఇష్టం ఉంటేనే ప్రేమ చూపించి మాట్లాడు. అంతేగాని గర్వముతో ఉండొద్దు, గర్వముతో ఉండొద్దు. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే పేతురు రాసిన రెండవ పత్రికలో చక్కటి మాట ఉంది. అందుకే ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, ఇవన్నీ ఇట్లా లయమై పోవునుగా గనుక ఆకాశములు రవులు కొని లయమైపోవును టి పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టు దేవుని దినం రాకకొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎలాంటి ప్రవర్తన? పరిశుద్ధమైన ప్రవర్తన. ఎలాంటి ప్రవర్తనతో ఉండాలి? పరిశుద్ధమైన ప్రవర్తన. స్థిర మనస్సు కడిగి, స్థిర మనస్సు లేకుండా మీరేం చేయకూడదు? పడిపోవద్దు. స్థిర మనస్సు లేకుండా మీరేం చేయాలా? ఒక మాట అన్నాడు 17వ వచనంలో, పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగించబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పోకుండకుండా కాచుకొని ఉండుడి. స్థిరమైనటువంటి మనస్సు పక్కకు పోకుండా ఏం చేయాలి? కాచుకొని ఉండాలి, కాచుకొని ఉండాలి. స్థిర మనస్సు కలిగి మీరేం చేయాలి? కాచుకొని ఉండాలి. నువ్వు స్థిర మనస్సు కలిగి కాచుకొని ఉండాలా. మన మనస్సును పక్కకు పోకుండా జాగ్రత్తగా ఉండాలి. లేఖన భాగములను ప్రతిదీ కూడా నువ్వేం చేయాలి అంటే అర్థం చేసుకోవాలి. అయ్యో, నేను పాపములో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? పాపానికి విరోధిగా బ్రతకాలి అంటే ఏం చేయాలి? పాపానికి దగ్గర కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పాపానికి లోబడకుండా, చీకటి సంబంధమైనటువంటి విషయాలకు లోబడకుండా ఉండాలంటే అక్కడి నుంచి బయటకు వచ్చే మార్గం ఏం చేయాలి? ఎన్నుకోవాలి. ఆ మార్గం చూపించేది ఏది అంటే ఒక బైబిల్. చివరిగా ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథంలో చక్కటి మాట ఉంది. కీర్తనల గ్రంథం 19వ కీర్తన 13వ వచనం, దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. దురాభిమాన పాపములో పడకుండా ఏం చేయాలా? సేవకుని కాపాడాలా. కొంతమంది మాటలు చెప్పి ఏం చేస్తారంటే రెచ్చగొడతారు. కొంతమంది సేవకులను ఏం చేస్తారంటే రెచ్చగొడతారు. అన్నా వాళ్ళు ఇలా చేశారు, అన్నా వీళ్ళు ఇలా చేశారు, రెచ్చగొడతారు. అంటే రెచ్చగొట్టినప్పుడు ఏం చేస్తారు? ఏదైనా పొరపాటు జరగచ్చు, ఏదైనా పొరపాటు జరగచ్చు. అందుకే అభిమానం, దురాభిమానములో పడిపోకుండా ఏం చేయాలా? జాగ్రత్తగా ఉండాలా. ఒక సేవకునిగా ఏం చేయాలా? జాగ్రత్తగా ఉండాలా.
జాగ్రత్తగా లేకపోతే సంఘం చెడిపోతుంది, నువ్వు చెడిపోతావు. తల వంపులు ఎవరికి వస్తాయంటే దేవునికి వస్తుంది. తల వంపులు ఎవరికి వస్తుంది అంటే దేవునికి. కాబట్టి పాపంలో పడిపోకుండా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. ఎందుకంటే సంఘాలు బాగుండాలి అంటే పాపము ఏలకుండా చూసుకునే బాధ్యత సేవకులపైనే ఉంది. అలాంటిది సేవకులే పాపములో ఉంటే, కాబట్టి ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారో, ఎలాంటి స్థితిలో కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని దేవునికి ఇష్టలుగా సంఘాలలో ఏముండాలి అంటే దేవుని వాక్యం ఉండాలి, దేవుని సాక్ష్యం ఉండాలి. కాబట్టి దేవుని మనస్సు ఎరిగి ఆయన పనులలో మనము బిజీగా ఉండడం నేర్చుకోండి, పాపములో కాదు. అందరూ తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఉన్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని మరి వారి మనస్సును స్థిర మనస్సుగా మరి తండ్రి కలిగజేయమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, నీ పరలోక సంబంధమైన దీవెనలు వారందరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఆయా సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాం, సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం, మరి జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, మరింత ముందుకు తీసుకుపోలాగున నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నా. మీ మెండైన ఆశీర్వాదాలు ప్రభువా మా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. మరి తండ్రి, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో కాకుండా పరలోక సంబంధమైన విషయాలలో మేము ముందుండి నీ కార్యక్రమాలు అనేకము జరిపించులాగున కృప చూపించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.